తెలుసో లేదో ఈ రాష్ట్రంలో <థల్టని చ్దవలో> తెలుగుదేశం పార్టీ అనే పార్టీని కనపడకుండా చేసేద్దామని ప్రయత్నించాడు జగన్ రెడ్డి వాళ్ళు టీడీపీని కనపడకూడదు టీడీపీని మొత్తం నాశనం చేసేద్దాం మొత్తం కొలం చేసేద్దాం ఇక తెలుగుదేశం పార్టీ అనే ఆ పేరు కూడా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వినపడకూడదని ట్రై ప్రయత్నించాడు ఆ ప్రయత్నాల్లో భాగమే తెలుగుదేశం పార్టీ మీద చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెట్టడం వారిని అరెస్ట్ చేయటం తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్ట్ చేయటం భయభ్రాంతులకు గురి చేయటం మీరు పార్టీ మారతారా వైసీపీలోకి వస్తారా లేకపోతే కేసులు పెట్టమంటారా అని అచ్చెనాయుడు గారితో సహా రాష్ట్ర అధ్యక్షులైన అచ్చెన్నాయుడు గారు అయ్యనపాత్రుడు గారు కొల్లు రవీంద్ర గారు ఇలా కేసులు లేని తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటూ లేడు వంగల్పుడు అంత గారు ప్రతి ఒక్కరి మీద పదుల సంఖ్యలో కేసులు పెట్టాడు కేసులు పెడితే భయపడి తెలుగుదేశం వాళ్ళందరూ వైసీపీలో జాయిన్ అయిపోతారు తెలుగుదేశం పార్టీ ఖాళీ అయిపోద్ది చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది అనేది క్రియేట్ చేద్దాం అనుకున్నారు ఇక ఎలాగా లోకేష్ గారు కొంచెం అమాయకంగానే ఉండేవాడు ఆయన ఎవరన్నా కానన్నా కాదన్న ఆయన ఏమి రాజకీయాలు పట్టించుకునేవాడు కాదు లోకేష్ గారు అలాగా ఈ పార్టీ ఇక్కడ క్లోజ్ చేస్తే ఆయన ఏ పార్టీ వెళ్ళిపోతాడు మనకి ఇక్కడ అడ్లేకుండా అనుకున్నాడండి మొత్తం తెలుగుదేశం పార్టీని మొత్తం సమూలంగా నాశనం చేసేద్దాం అవసరం అయితే తెలుగుదేశం పార్టీ ఇక ఇంత చిదిపోయాం కదా కాబట్టి మనం దీన్ని నడపలేకపోతున్నామని ఏ బీజేపీలోనూ విలీనం అయిపోతుంది అక్కడ దాకా తీసుకెళ్దామని ప్రయత్నించడండి జగన్ రెడ్డి కానీ చివరికి దేవుడు ఎక్కడ తీసుకొచ్చాడు తెలుసా అండి ఇప్పుడు ఎవడు తీసిన కూతురు ఆడే పడతాడు ఇది ఎప్పటి నుంచో పెద్దలు చెప్పే మాట జగన్ రెడ్డి ఏదనుకున్నాడో ఇప్పుడు అతని పార్టీకి అదే ఎదురుగా పోతుంది రాసి పెట్టుకోండి వీళ్ళ డేట్ ఎంతండి ఇరవై తారీఖు నెల ఫిబ్రవరి ఇరవై తారీఖు రెండు వేల ఇరవై నాలుగున రాజేష్ మహాజన్ చెప్తున్నాడు రాసి పెట్టుకోండి తెలుగుదేశం పార్టీకి ఏ గతి అయితే పట్టిద్దాం అనుకున్నాడో అదే గతి జగన్ రెడ్డికి ఎదురు కాబోతుంది ఎలా ఎదురుకాబోతుందో ఐజన్ మీరు అడుగుతాడు జగన్ రెడ్డి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడిపోతున్నాడు అతను తెలివితేటలో అతని పబ్లిసిటీ పిచ్చి అతని డబ్బు లేకపోతే అతని గర్వం ఏది పనిచేయదు ఏది ఆపలేదు అతను ఓటమిని దేవుడు జగన్ రెడ్డిని ఓడించబోతున్నాడు జగన్ రెడ్డిని మొత్తపోతున్నాడు ఓకే ఏ జగన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఏ మామూలుగా ఉండదండి మామూలుగా ఉండదు వేట జరుగుతుంది ఇక్కడ వేట ఆ వేట ఎలాగంటే తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చట్టం వేటాడుతూ ఉంటుంది రోజుకొగళ్ళు లిఫ్ట్ అయిపోతూ ఉంటాడు ఎత్తుతూ ఉంటాడు రోజుకొకడిని రోజుకొగ్డిని ఎత్తుతూ ఉంటే ఇక మిగిలినోళ్ళలో భయాందోళనలు పీక్స్కి వెళ్ళిపోతాయి రాసి పెట్టుకోండి ఇదే జరుగుతుంది ఏమండి అప్పుడు మెయిన్ ఎవరు కొడాలి అంబటి దోరంపూడి పేర్ని రోజా ఈ జోగినాయుడు నాయుడు పేరు జోగి రమేష్ గుడివాడ అమర్నాథ్ ఇలాంటి వాళ్ళందరూ చేసిన ప్రతి దౌర్జన్యం ప్రతి తప్పు ప్రతి కబ్జా చట్టానికి దొరికేస్తాయి దొరికేసినప్పుడు ఫస్ట్ వీళ్ళందరూ ఆలోచించేది వీళ్ళందరి మొదటి ఆప్షన్ ఏంటంటే ఒకవేళ బీజేపీ కనుక అప్పుడు అధికారులు కనుక ఉంటే వెంటనే బీజేపీ స్టాండ్ తీసేసుకుంటారు వీళ్ళందరూ వైసీపీకి రాజీనామా చేసి బీజేపీలోకి జంప్ చేయాలని లేదా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కానీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈ బ్యాచ్ బ్యాచ్ మొత్తం వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ప్రయత్నిస్తారు బట్ కాంగ్రెస్ పార్టీ రానిస్తుందని నేను అనుకోవట్లేదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రానివ్వరు ముఖ్యంగా షర్మిలబ రానివ్వదండి అండి షర్మిలబ ఇక ఇంకొకే ఒక ఆప్షన్ ఉంది అది బీజేపీ మాత్రమే అయితే మరి వీళ్ళందరూ బయట పోయాక మరి జగన్ రెడ్డి మాత్రం ఏం చేస్తాడండి జగన్ గారిని ఊరుకుంటారా ఒక ఎన్ని తప్పులు చేసినా ఎన్ని అక్రమాలు చేసినా ఎన్ని అన్యాయాలు చేసినా బీజేపీ పార్టీలో బీజేపీ పార్టీలో చేరటం చాలా మందిని చూసాం బీజేపీ పార్టీ వాళ్ళని కాపాడటం కూడా చూసాం ఎందుకంటే వీళ్ళందరూ కూడా బీజేపీ పార్టీ అప్పుడు బీజేపీ కోసమే పనిచేస్తున్నారు బీజేపీని విమర్శించట్లే రేపు భవిష్యత్తుని జరగబోతుందని చెప్తున్నాడు వీళ్ళందరూ అఫీషియల్గా బీజేపీకి వెళ్ళిపోతారు ఇక్కడ క్వశ్చన్ మార్క్ కొంత చూడండి ఆ క్వశ్చన్ మార్క్ మరి ఎవరో కాదు మా జగనన్నే జగన్ కూడా తన వైసీపీ పార్టీని బీజేపీలో విలీనం చేసే పోతున్నాడు అప్పుడిక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కాంగ్రెస్ ఈ నాలుగ నాలుగు పార్టీల మధ్య గట్టి పోటీ ఉండబోతుంది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి ఏమో బీజేపీ తరఫున ముఖ్యమంత్రి క్యాండిడేట్గా జగన్ రెడ్డిని అనౌన్స్ చేసినా కూడా మనం ఏమో ఆశ్చర్యకర్లే ఎందుకంటే బీజేపీ పార్టీలు విలీనం అయిపోతుంది ఇది ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ గెలిస్తే కనీసం ఆ ఒక్క ఆప్షన్ అన్న ఉంటుంది జగన్ రెడ్డి అండ్ కోకి తప్పు జారి బీజేపీ కానీ అక్కడ రాలేదంటే ఇక్కడ ఎలాగా టీడీపీ జనసేన కూటమి గెలవబోతుంది కాపాడే నాదురు ఉండేటండి వీళ్ళు చేసిన తప్పులకి మేమే ప్రతీకారం తీర్చుకుంటానుకో లేకపోతే వాళ్ళు కొట్టారు కాబట్టి మేము కొడతాం వాళ్ళు అరెస్ట్ చేశారు కాబట్టి అరెస్ట్ చేస్తాం అంటలే చట్టానికి ఫ్రీ హ్యాండ్ ఇస్తే జాబ్ వారు అందరూ బొక్కలకు వెళ్ళిపోతారు మోడీ గారు కాదండి ఈ పైన ఉన్న అందరూ వి జగన్ రెడ్డి గారితో సహా ఎందుకంటే అన్ని బొక్కలను అన్ని తప్పులు చేశారు అండి అన్ని కబ్జాలు చేశారు ప్రజాధనాన్ని ఎలా పడితే అలా వాడుకున్నారండి ఇప్పుడు జగన్ అన్న అత్తమాట వచ్చి మీ బిడ్డని మీ బిడ్డని అంటున్నాడు ఏడరయ్య అత్తమాట బిడ్డ బిడ్డ అనేసి సాదుతాడు ఎడ్రవా అనుకున్నాడు చాలా మంది అతను అని ఎందుకు అంటున్నాడు తెలుసండి అండి మన అని అను అనిపించుకున్న వెంటనే మన ఆస్తికి వారసుడు అయిపోతున్నాడు మన ఆస్తిని ఎలా పడితే అలా వాడుకుంటున్నాడు శుభ్రంగాన్ని ఎలా వాడుతున్నాడు రండి చూపిస్తాను మీకు జగన్ రెడ్డి అరవై ఏడు కంపెనీలు పెట్టాడండి అరవై ఏడు కంపెనీలు ఎవడైనా కంపెనీ పెట్టాలంటే ముందు దానికి పెట్టుబడి పెట్టాలి కదా పెట్టుబడి పెట్టాలి దానికి కావాల్సిన బిల్డింగ్లు కట్టాలి కావాల్సిన రా మెటీరియల్ తెచ్చుకోవాలి ఇదంతా చేయాలంటే ఖచ్చితంగా మన డబ్బులు ఎక్కడైనా అప్పన్ను తెచ్చుకోవాలి లేదా మన దగ్గర అంతకుముందు సంపాదించుకున్న బ్యాంక్ బ్యాలెన్స్ అన్న వాడాలి లేదా ఏ ఇల్లో స్థలమో పొలమో ఏదో అమ్మాలి అమ్మి ఆ డబ్బు తెచ్చి కంపెనీ పెట్టాలి కానీ జగన్ రెడ్డి అరవై ఏడు కంపెనీలు పెట్టుబడి ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా మీకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఉండండి ఒకసారి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన భూములు ఆ భూముల్ని ఇక్కడికి ఇండస్ట్రీలు రప్పించో లేకపోతే ఆ భూముల నుంచి ఏదైనా రెవెన్యూ సృష్టించి ఆదాయం సృష్టించి ఆ డబ్బుని పేద ప్రజలు ఖర్చు పెట్టాలి అలాంటి భూముల్ని జగన్ రెడ్డి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకే తీసుకో ఈ రెండు వందల ఎకరాలు నువ్వు తీసుకో ఆ మూడు వందల ఎకరాలు నువ్వు తీసుకోని ధారాదత్తం ఫ్రీగా అత్త సొమ్ము అల్లుడి దానం అంటారు చూసారా అలా మొత్తం దానం చేశాడు వీళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ భూములు ఇచ్చి దానికి ప్రతిఫలంగా డబ్బులు తెచ్చి కంపెనీలు పెట్టుకున్నాడు అంటే పెట్టుబడి ఎవరు పెట్టినట్టు మనం పెట్టాం మన ప్రజల సొమ్ము మన భావితరాలు మన పిల్లలు తినాల్సిన సొమ్ము జగన్ రెడ్డి కంపెనీల్లో పెట్టుబడి రూపంలో వెళ్ళిపోయింది ఇక రెండో పాయింట్ తన పార్టీ కోసం పని చేసుకోవడానికి మన పిల్లల్ని అపాయింట్ చేసుకున్నాడు ఐదు వేల రూపాయలు జీతం ఇస్తూ ఇప్పుడు అతను పార్టీ గురించి పని చేసుకోవడానికి వాలంటీర్లు పెట్టుకుంటే అతని పార్టీలో ఒక పార్టీ ఆఫీస్ ఉందండి పార్టీ ఆఫీస్ ఎంప్లాయీస్ని పెట్టుకుంటే జీతం ఎవరిస్తారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇవ్వాలి ఆ పార్టీ ఫండ్ నుంచి ఇవ్వాలి లేదా జగన్ రెడ్డి జేబులోంచి ఇవ్వాలి డబ్బు కానీ జగన్ ఎక్కడి నుంచి ఇస్తున్నారు డబ్బులు మన ఆదాయం ఆంధ్రప్రదేశ్ ఆదాయం నుంచి ఇస్తున్నాడు ఆంధ్రప్రదేశ్ యొక్క మన కట్టిన పన్నుల నుంచి ఇస్తున్నాడు కేవలం వాలంటీర్లకి సచివాలయ స్టాప్కి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలైంది ఐదు సంవత్సరాలు ఏం చేశారయ్యా వాళ్ళు ఏ పనులు చేయించుకున్నాడు అంటే పార్టీ పనులు చేయించుకున్నాడు అతను పార్టీకి జనాలను తరలించటం అతను అతను ఏదో ఏదైతే ముప్పై రూపాయల పథకాలు ఇస్తున్నాడో ఆ ముప్పై రూపాయల పథకాల కోసం వాళ్ళందరికీ గొప్పగా చెప్పటం కేవలం పార్టీ ప్రమోషన్ కోసం మన సొమ్ముని ప్రజల సొమ్ముని పాతిక వేల కోట్లు ఖర్చు పెట్టాడు అదే పార్టీ కోసం కొంతమంది పకోటి సలహాదారులు పెట్టుకున్నాడు సలహాదారులకి నెలకు అరవై కోట్లు అనుకుంటాడు అరవై కోట్లు ఊరికే బట్కెళ్ళిస్తున్నాడు ఆ సలహాదారులు ఎవరికి జగన్ రెడ్డికి మరి జీతం ఎవరు ఇవ్వాలి జగన్ రెడ్డి ఇవ్వాలి కానీ ఎవరికి ఎత్తున్నాడు మన డబ్బులు ఎత్తనాడు రా బాబు ఆంధ్రప్రదేశ్ సొమ్ము ఎలా పడితే అలా వాడుకుంటున్నాడు అయినా కూడా ముప్పై రూపాయలు మాకు కూడా వస్తుంది ముప్పై రూపాయలు అనుకున్నారు దానికి కూడా ఉంది ఆ స్టోరీ కూడా చెప్తాను వీళ్ళ అమ్మాయిలద్దరు ఎక్కడో లండన్లో ఎక్కడ చదువుతున్నారు వాళ్ళని చూడడానికి వెళ్ళి రావడానికి అన్న ఫ్లైట్ బుక్ చేసుకున్నాడు ఆ ఫ్లైట్కి పోను అక్కడేమో స్టాండ్ బై ఉండడానికి అక్కడ పార్కింగ్ ఛార్జీలు ఆ ఫ్లైట్ రెంటో దానికి అయిన డీజిల్ పది రోజులకి ఇరవై ఆరు కోట్లు అయింది ఇరవై ఆరు కోట్లు ఎవరు డబ్బులు అంటే మన ఇంటి ముందు రోడ్ వేయాల్సిన డబ్బులు అయ్యి లేకపోతే మన పిల్లల స్కూల్కి సంబంధించి ఒక ఇద్దరు ముగ్గురు పది మందినో టీచర్లు అపాయింట్ చేయాల్సిన డబ్బులు అయ్యి ఇరవై ఆరు కోట్లు లండన్ ఎలా వెళ్ళాలి రావటానికి ఇవన్నీ సొంత ఖర్చులే జగన్ రెడ్డి రాష్ట్రం కోసమో మన కోసమో రాష్ట్ర అభివృద్ధి కోసం ఖర్చు పెట్టిన డబ్బులు కాదు అతని సొంతానికి మనం కట్టిన పన్నుల్ని ఇంత విచ్చలవిడిగా వాడుకున్న ఈ ఏకైక ముఖ్యమంత్రి చరిత్రలో జగన్ రెడ్డి ఒకడే ఇక్కడున్న లెక్కలు తెచ్చి అమ్మేసుకుంటున్నాడు ఎవడు నమ్మినా నమ్మకపోయినా ప్రతి ఇంట్లోనూ ఒకటి చచ్చిపోయాడు లెక్కర దాగి జగన్ రెడ్డి ఇచ్చిన కల్తీ మద్యం దాగి మనం ఒకవేళ హాస్పిటల్కి వెళ్తే లివర్లో చెడిపోయి కడుపు ఇంతంత పొట్టలు ఇంతంత ఉబ్బిపోయి నరక యాతన అనుమేస్తున్నారు ఆ జనరల్ ఓటల్కి వెళ్ళి చూడండి మన ఇంట్లో ఇంకా ఇంకా ఎవరికి జరగలేదు కదా ఈడు ఇంకా తాగుతున్నాడు తోలుతున్నాడు అంతే తప్ప ఈడు ఇంకా ఎక్కడ మన కళ్ళ ముందు ఉన్నాడు అనుకున్నారేమో తప్పని ఎక్కెత్తాడు మంచో ఏదో రోజు ఆడు కూడా అలాంటి రమ్మేసి మనకి ఫ్రీగా వచ్చే ఇసుకని ఇష్టానుసారం తవ్వుకుని అమ్మేసుకుని రోజుకు మూడు వేల కోట్లు వెనకేసుకున్నాడట మూడు వేల కోట్లు తక్కువలో అయితే ఎవరు డబ్బది అతని కంపెనీలో తయారైన భారతీయ సిమెంట్స్ కానీ లేకపోతే ఏ అయితే మార్పుల్స్ కానీ అతని కంపెనీలో తయారయ్యే ప్రతి ప్రోడ ప్రోడక్ట్ నాడు రేడు అని చెప్పి మన స్కూల్కి ఇస్తున్నాను అన్నట్టు కంపెనీలో ఉన్న వస్తువులు అమ్ముకుంటున్నాడు ఎవరికి అమ్ముకుంటున్నాడు మనకే అమ్ముతున్నాడు మళ్ళీ మన డబ్బులతో పెట్టిన కంపెనీయే మన డబ్బులతో నడుతున్న కంపెనీయే మళ్ళీ అదే మన అమ్మి మళ్ళీ మన డబ్బులే తీసుకుంటున్నాడు కోట్ల రూపాయలు నాడు నేడుకి పదివేల కోట్లు పదివేల కోట్లు బాబు ఇప్పటికొచ్చి చరిత్రలో ఏ ముఖ్యమంత్రి దోచుకోలేదు ఇలాగ ఒక్క జగన్ రెడ్డి గారు తప్ప మొన్న ఫ్యామిలీకి కూడా సెక్యూరిటీ పెట్టుకున్నాడట ఇప్పుడు రఘురామరాజు గారు ఉన్నారండి ఆయనకి వై కేటగిరీ సెక్యూరిటీ ఉంది ఆ సెక్యూరిటీ అయ్యి ఖర్చులన్నీ ఆయనే భరిస్తాయి మన ఇంటి దగ్గర ఏమన్నా ఒక సెక్యూరిటీ గారిని పెట్టుకున్నాం అనుకో ఆయనకి ఐదు వేలో పదివేలో జీతం మనమే ఇస్తాం కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న సెక్యూరిటీ మూడు వందల కోట్లట ఇక్కడున్న ఆయన ఫ్యామిలీకి ఫారిన్లో ఉన్న వాళ్ళ కూతుర్లకి ఆ డబ్బులు ఎవరి మన డబ్బులే నేను సూటుగా అడుగుదాం అనుకున్నాను జగన్ రెడ్డి గారు వాడుతున్నా బు కట్రాయర్ కన్నా ఆయన డబ్బులు ఎట్టు కొనుక్కుంటాడా లేదా అవి కూడా ప్రజలు సొమ్మేనా మాట వరకు అడుగుతున్నానండి ఎందుకంటే ఇన్ని ఆటలకి ప్రజలు డబ్బులు వాడుకుంటాను జగన్ రెడ్డి బనీని కట్టారు మాత్రం అతని డబ్బులు తెందుకు కొనుక్కుంటాడు అది కూడా ప్రజల డబ్బును కొంటండి ఏమో అనుకున్నాను ఒకసారి ఆలోచించండి చేయండి ఏదైనా పని పనిచేస్తే మీద ఆడమీదీ కోపంతో చేయకండి మీద కోపం ఉందాడు ఆ పార్టీలో ఉన్నాడు కానీ నేను ఈ పార్టీలో ఉంటాను ఉంటే ఎవడ పోతుంది రాష్ట్రం సంక్రాంతి పోతుంది మన బిడ్డ పీనా జగన్ వస్తే రాష్ట్రం దివాళా తీస్తుంది అని కదండి దివాళా తీస్తుంది ఎలా తీస్తుంది అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు ప్రతి ఏరియాలో ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఏదో ఒక సంఘంలో ఉంటాడు నాకు తెలిసిన సంఘం అంబేద్కర్ సంఘాలు ఉంటాయి అంబేద్కర్ సంఘంలో తల కొంత వేసుకుంటారు ఫస్ట్ ఒకవేళ పది మంది ఉన్నారనుకోండి పది మంది పదివేలు తీసి జమేస్తారు తర్వాత ఉండగా ప్రతీ నెల ఒక్కొక్కడు వెయ్యి వెయ్యి కడదాం అనుకుంటే నెలకు పది చొప్పున ఓ సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేలు వచ్చి ఆ అకౌంట్లో జమ అవుతుంది జమ అయినప్పుడు ఈ అకౌంట్లో వేసిన డబ్బుల్ని ఆ గ్రామానికి సంబంధించి మంచి పనులు చేయడానికి వాడతారు లేదా కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని వడ్డీకిస్తారు వడ్డీకిస్తే ఆ వడ్డీ వచ్చిన డబ్బులతో మళ్ళీ అకౌంట్లో వేస్తారు సో డబ్బులు అలాగా పెరుగుతూ ఉంటాయి పెరుగుతూ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ప్రెసిడెంట్ మారుతాడు దానికి ఆ ప్రెసిడెంట్ వచ్చి ఇప్పుడు అకౌంట్లో ఇగో ఐదు లక్షలు ఉంది ఐదు లక్షలతో నేను దిగిపోతున్నాను ఇదిగో ప్రెసిడెంట్ గారని ఇంకో ప్రెసిడెంట్గా అప్పు చెప్తాడు ఆ ప్రెసిడెంట్ ఎక్కితేడు ఎక్కిన తర్వాత ప్రతి సంవత్సరం అంబేద్కర్ జయంతి ఘనంగా చేస్తారు అయితే ఈ డబ్బులు తీస్తారో లేదా ఆ గ్రామంలో ఎస్సీపేటలో కానుకలు దండి ఆ కార్యక్రమాన్ని చేస్తారు ఇది మాత్రం పెంచుకుంటూ వెళ్తారు ఏదైతే మూలధనం ఉందో అసలు దాన్ని పెంచుతూనే ఉంటారు తప్ప దాన్ని పాడు చేయాలి ఒకవేళ ఎవడైనా ఇగో నేను అంబేద్కర్ జయంతి చేస్తున్నాను కాబట్టి పలానా ఊరు వెళ్ళి దండలు కొనుక్కోస్తానని వెళ్ళి నేను కారు కట్టించుకుని వెళ్ళాను మూడు వేలు అయిందని కానీ బిల్లు అనుకో మీద పడిపోయి కరిసెత్తరండి ఎలా బస్సులో వెళ్ళబోతున్నావా ఏ బండి మీద వెళ్ళబోతున్నావా నీకు కారు కావాలా మూడు వేల రూపాయలు ఆ సంఘం డబ్బులు ఎందుకు పోయి చేస్తావు అని కరిసెప్తారండి అలాంటి పరిస్థితుల్లో ఓ జగన్ లాంటి ఒక ప్రెసిడెంట్ ఎక్కడనుకోండి ఐదు లక్షలు ఉంది పది మంది సభ్యులు ఒరే ఐదు లక్షలు ఉంది కదా మనం పది మంది ఉన్నాం ఒక్కొక్కటి ఒక యాభై వేలు పంచేసుకుందాం చేసుకుందాంరా అన్నాడు అనుకో పది మంది వద్దంటారా వద్దంటారు అరే ఈ ప్రెసిడెంట్ చాలా మంచివాడురా గతంలో ప్రెసిడెంట్లో ఉన్నారు ఎందుకు పని చేయరు కానీ ఈ ప్రెసిడెంట్ వచ్చాక మనం డబ్బులు పంచుతున్నాం అన్నాడు రా మరి పని చేసుకుందాం రా ఇచ్చారా బాబు చాలా కష్టాల్లో ఉన్నాం తాళా యాభై పని చేసుకుంటారు ఆ పంచుకున్న వాడి దగ్గరికి వెళ్ళేవరే మీ ప్రెసిడెంట్ మంచివాడు కాదంటే ఏం చెప్తుండీ సూపర్ అంటే చాలా మంచివాడు అంటాడు ఎందుకంటే గతంలో ఉన్న ప్రెసిడెంట్లు అందరూ ఈ రూపాయి రూపాయి పెంచడానికే ప్రయత్నించారు ఈ వచ్చిన వడ్డీతో ఆ చిన్న చిన్న ఎవరైనా బాగా చదువుకున్న పిల్లలకి ఏదైనా ప్రైజులు ఇవ్వటం లేదా ఆ గ్రామంలో ఎవరికైనా వృద్ధులు ఉంటే వాళ్ళకి ఏదైనా సహాయ కార్యక్రమాలు చేయటం అసలు పెంచుతూ ఆ పైన వచ్చిన డబ్బులతో ఈ మంచి పనులు చేసేవారు గ్రామానికి కానీ జగన్ లాంటి ప్రెసిడెంట్ వచ్చాక పంచిపెట్టాడు జనానికి అంటే అందరికీ మంచి ఇడి తెలిసాడు అందరికీ మంచిది పంచినప్పుడు మళ్ళీ ఎలక్షన్ జరిగితే ఎవరికి వెళ్తాడు ఈ పది మంది ఎవరికి ఎత్తారు ఓట్లు డబ్బులు పంచినే కదా కానీ గ్రామం నష్టపోయింది ఇప్పుడు దాకా పోగేసిన డబ్బు అంతా నాశనం అయిపోయింది వీళ్ళందరూ పంచుకుని తినేసారని ఎంతమంది తిడుతుంది జగన్ రెడ్డి అదే చేస్తుంది అతను తొంభై తొమ్మిది రూపాయలు తినేస్తున్నాడు ఈ రాష్ట్రం మీద వచ్చిన దాన్ని ఒక్క రూపాయి మనకు వంచుతున్నాడు చేతిలో పెడతాడు డబ్బులు ఎలా పెట్టి ఎంత ముందు ఎవరో పెట్టారా ఎవరో పెట్టరు ఎవరు పెట్టరు గవర్నమెంట్ అంటే చిల్లర డబ్బులు తెచ్చి జే చేతులు పెట్టడం కాదు గవర్నమెంట్ అంటే ఆ రాష్ట్రానికి కావాల్సిన రోడ్లు ఆ రాష్ట్రానికి కావాల్సిన వసతులు రాష్ట్రానికి కావాల్సిన హెల్త్ రాష్ట్రానికి కావాల్సిన ఎడ్యుకేషను ఇవి చేయడానికి గవర్నమెంట్ ఏర్పాటు చేసింది అంతేగాని దొంగల ముఠా నాయకులలాగా పంచుకొచ్చిన దాన్ని తలా పది రూపాయలు పంచిపెట్టడం కాదు గవర్నమెంట్ పని ఏ జనం జనం కూడా వెళ్తాయనే ఆ జగన్ రెడ్డి పని కదా డబ్బులు ఎత్తనాడు ఇంతకుముందు ఎవరూ ఇవ్వలేదు డబ్బులు ఇవ్వటం కాదురా బాబు గవర్నమెంట్ అంటే అవి పైగా మనం గవర్నమెంట్ నుంచి ఎక్స్పెక్ట్ చేయాల్సింది కూడా ఎవరు పదివేలు ఇస్తాడు ఎవరు పదిహేను వేలు ఎత్తాను ఎవరు ఇరవై వేలు ఇది కాదు ఇది ఓ బ్రతుకు కాదు ఇది మనకి పని కావాలి అని అడగాలి గతంలో సినిమాలు వచ్చాయండి ఆకలరాజ్యం అని సినిమా అక్కడ నిరుద్యోగులు ఉంటారు వాళ్ళు ఉద్యోగాల కోసం తిరుగుతూ ఉంటారు అంతే తప్ప మాకు గవర్నమెంట్ వచ్చి ఓ పదిహేను వేలు ఇస్తే బాగుండి సంవత్సరానికి రోజుకో ముప్పై రూపాయలు ఇస్తే బాగుండు అనుకోలే చాలా ఆత్మగౌరవంతో ఉంటాయి సినిమాలన్నీ కూడా ఉన్నాయి ఇక ఇక్కడ నుంచి వచ్చే సినిమాలన్నీ ముచ్చి బొతుకులతో వస్తాయేమో సినిమాలు మాకు జగన్ రెడ్డి తెచ్చిఓడు మాకు ఎంత ఇస్తే బాగుండు మాకు పది రూపాయలు ఇస్తే బాగుండు పదిహేను రూపాయలు అడుక్కుని బొత్తుకు అయిపోయేలాగా ఉంది ఇంకా ఆంధ్రలోనే ఏ రాష్ట్రంలో లేదు ఇది దౌర్భాగ్యం జనాన్ని అలా మోటివేట్ చేస్తున్నాడు జగన్ రెడ్డి జనాల మైండ్ని డబ్బులు పంచడమే గవర్నమెంట్ పని ఈ జనాలు అందరూ అడుక్కు తినటమే అనే పరిస్థితి తీసిపోతున్నాడు ఇది మంచి పద్ధతి కాదురా బాబు రాష్ట్రాలు అలాంటి రాష్ట్రం దివాలా తీయడానికి ఐదు సంవత్సరాల కాలం సరిపోతుంది ఎందుకంటే ఇప్పటిదాకా ఉన్న గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నింటిని తాగడి పెట్టే అన్న దాని మీద అప్పులు తెచ్చేసాడు చేయండి చాలా గవర్నమెంట్ ల్యాండ్స్ అన్న కబ్జా చేస్తాడు వేరే వాళ్ళకి అమ్మేశాడు అది వేరే విషయం అయిపోయింది ఇంక రాష్ట్రం ఖాళీ ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రాకపోతే ఈ రాష్ట్రం మొత్తం ఉన్నది కూడా అమ్మేస్తాడు మిగతా మొత్తం అంతా అయిపోయక అప్పుడు తెలుస్తుంది ఎలాగైతే ఈ అంబేద్కర్ సంఘంలో మూలధనం అన్న ఐదు లక్షలు అయిపోయిన తర్వాత ఇక తర్వాత వచ్చి అంబేద్కర్ జయంతియడానికి కూడా డబ్బులు ఉండవు ఎవరి దగ్గర జయంతి కూడా జరగదు ఇంక అక్కడి నుంచి పంచుకున్నప్పుడు బాగానే ఉంటుంది తినేసినప్పుడు బాగానే ఉంటుంది ఆ డబ్బులు అవసరమైన సమయంలో రాకపోతే జరగాల్సిన పనులు ఆగిపోతుంటాయి మీరు గమనించారు లేదు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకి జీతాలు ఇవ్వడం ఆగిపోయింది చాలా రోజులు అయింది వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే పని తగ్గిపోద్ది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయటం మానేస్తే రాష్ట్రం స్తబ్దైపోద్ది దాన్ని ఏమనాలి బంద్ అయిపోద్ది మొత్తం ఎవరికి ఏ పని జరగదు బయటకెళ్తే ఆర్టీసీ బస్సు ఉండదు తిందామంటే అక్కడికైనా వెళ్ళి కూరగాయలు కోరుకుందాం కూరగాయలు ఉండే ఎందుకంటే లారీలు తిరగవు ఎక్కడికక్కడే స్ట్రక్ అయిపోద్ది రాష్ట్రం అంతా జరగబోతున్న ప్రమాదాలు ఎంత ఎలా చెప్తున్నా లేదు లేదు మాకు మొప్ప ప్రభులు ఇస్తున్నాడు ఎంత ఎవరూ ఇవ్వలేదు అనుకునే ఆ బానిస మెంటాలిటీ మనుషులు ఎవరైతే ఉన్నారో వారిని మార్చాల్సిన బాధ్యత ఆ ప్రాంతాల్లో ఉన్న చైతన్యవంతుంది అది జరగకపోతే ఈ రాష్ట్రాన్ని ఎవ్వడు కాపాడలేదు మళ్ళీ జగన్ రెడ్డి రావటం రావటం అనేది కళ నువ్వు జాత గుర్తుపెట్టుకోండి ఇలాంటి ఆలోచనలు కలిగిన జనం పెరగటం ఆ రాష్ట్రం దౌర్భాగ్యానికి కారణం అవుతుంది కనీసం జగన్ రెడ్డి పార్టీకి పదివేల ఓట్లు పడినా కూడా చాలా ప్రమాదం అంటే ఈ రాష్ట్రాన్ని దోచుకుని పంచేసుకుని నువ్వు తొంభై తొమ్మిది రూపాయలు తినేసి మాకు రూపాయి రూపాయితేసాలని పనికిమాలలో పదివేల మంది ఉన్నారని అర్థం అలాంటి పదివేల మంది ఉన్నా సరే ఈ రాష్ట్రానికి చేటు ఈ గవర్నమెంట్ భూముల్ని ఇండస్ట్రీలకు ఉపయోగించాలి మరో మరోదానికి ఆ రాష్ట్రంలో ఆదాయం పెరగడానికి ఉపయోగించాల్సిన భూముల్ని సెంటు సెంటు చెప్పును పనిచేస్తే అరే మా జగన్ రెడ్డి సెంట్ ఇచ్చాడు మాకు కాబట్టి మేము జగన్ రెడ్డి కొట్టేస్తాం అనుకునే ఆ భావజాలం కలిగిన వాళ్ళు కనుక కనీసం పదివేలు ఉంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం నాశనం అయిపోవడానికి ఎంతో కలంబట్ట అలాంటి వాళ్ళు అందరు మైండ్ సెట్లని మార్చాలి మార్చలేని గ్రామంలో ఈ రాష్ట్రం తరిమి కొట్టాలని గవర్నమెంట్ అంటే డబ్బులు పంచేది కాదు జనాలు అంటే డబ్బులు అడుక్కు తినేవాళ్ళు కాదు కొంచెం ఆత్మగౌరవం ఉండాలి మనం బతుకుతున్నాం అంటే ఆ ఎవరో వచ్చి మనకు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో బతకడం ఏంటండి నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు జగన్ రెడ్డి ఇస్తానన్నాడు ఆంధ్ర సంక్షేమ పథకాలు ఆపేస్తున్నాడు లవో నిబం చాలా మంది అందుకని రేపు వచ్చే పార్టీలు కూడా ఓకే మేము కూడా కంటిన్యూ చేస్తాం అనే పరిస్థితి ఏంటి పద్ధతి ఏంటి మారాల్సింది మనుషులు మనమే కదా సిద్ధం పోస్టర్ అని పెడుతున్నాడు అన్న సిద్ధం మరి దేనికి సిద్ధమో నాకు అర్థం కలదు కానీ మీరు పోస్టర్ చూడండి ఒకసారి సిద్ధమాట ఇతను ఒక్కడే ఉంటాడు ఆ పోస్టర్లో ఇంకెవ్వడు ఉండడు మీరు ఈ రాష్ట్రంలో మీరు ఆ చివరిని తీసుకొని చిత్తూరుని తీసుకొని వెళ్ళాలి శ్రీకాకుళం దాకా ప్రతి ఏరియాలో ప్రతి గ్రామంలో పెట్టారు ఈ పోస్టర్లు నువ్వు ఏ ప్రాంతంలో పోస్టల్ చూసినా జగన్ ఒక్కడే ఉంటాడు అక్కడ ఏంటంటే అది అది ప్రజాస్వామ్యానికి అది కరెక్టేనా వైసీపీ వైసీపీలో నాయకులు అడుగుతున్నాను నేను తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి కరెక్ట్ సంవత్సరం అయింది మొన్నటికి కానీ ఈ సంవత్సర కాలంలోనే పార్టీ ప్రోటోకాల్స్ అన్నీ అర్థం చేసుకున్నాను నేను ఏదైనా ఒక మీటింగ్ పెట్టాలంటే ఆ మీటింగ్లో తెలుగుదేశం పార్టీ రూల్స్ చెప్తున్నాను ఆ మీటింగ్ ఒక జిల్లా మీటింగ్ అయితే ఆ జిల్లా నాయకురాలు ఆ నాయకుడు ఆ జిల్లాలో ఉన్న ఇన్ఛార్జులు ఆ జిల్లాకు సంబంధించిన ఎస్సీసీ అది ఎస్సీసీ మీటింగ్ అయితే అది ఒకవేళ బీసీ అయితే బీసీసీఎల్ నాయకులు ప్రతి ఒక్కరు ఫోటో ఉండాలి అక్కడ ఏ ఒక్కరు ఫోటో లేకపోయినా మళ్ళీ మార్చుకుంటారు ఎందుకంటే నాయకులందరినీ గుర్తించటం ప్రజాస్వామ్యం అంటే ఎంతమంది నాయకులు కూడా గుర్తింపు కావాలి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక గ్రామానికి వచ్చాడు అనుకోండి ఆయన ఒక గ్రామానికి వచ్చి ఒక జెండా ఎగరేయాలనుకున్నాడు ఆ గ్రామంలో ఉన్న పార్టీ ప్రెసిడెంట్ లేకపోతే గ్రామ పార్టీ ప్రెసిడెంట్ కనుక లేకపోతే ఆయన జెండా ఎగిరేయడట ఏది ఇక్కడ తెలుగుదేశం గ్రామ పార్టీ ప్రెసిడెంట్ ఉండాలి కదా పిల్లడి అంటాడట ఆయన వచ్చేదాకా వెయిట్ చేస్తాడట ఎంత గొప్ప ప్రజాస్వామ్యం అండి ప్రతి గ్రామంలో ఉన్న గ్రామ పార్టీ ప్రెసిడెంట్ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే విలువేంటి నువ్వు ఇక్కడ తెచ్చి ఇప్పుడు ప్రతిభ నియోజకవర్గంలో వేసాడు బోర్డు ప్రతిపాటు నియోజకవర్గం ఇన్చార్జి ఏది అందులో కాకినాడలో వేసాడు బోర్డు కాకినాడ ఇన్ఛార్జి ఏది లేదా విజయవాడలో వేసాడు విజయవాడ బోర్డు ఏది ఇతర నాయకుల్ని ఇతనే సమాధి చేసేసాడు మొత్తానికి మానవ బాంబులు అన్నాను కదా ఇందాక చెప్పడం మర్చిపోయింది వాళ్ళని మానవ బాంబులుగా ఎలా ఉపయోగించాడు అంటే మీకు గుర్తుందో లేదో సినిమాలో చూస్తా ఉంటాం కుర్రాలు తీసుకెళ్ళి టెర్రరిస్టులు ట్రైనింగ్ ఇస్తానికి రాయ్ మనం ఎలా చెయ్యాలి మనం దేవుడి కోసం మనం చేస్తే ఇక్కడ కానీ నువ్వు చచ్చిపోయావు అంటే నువ్వు పర్లాగా వెళ్ళాక నీకు అబ్బో అలా ఉంటుంది ఉంటుంది నువ్వు చచ్చిపోతే అమరవీరుడు అయిపోతావు అని మోటివేట్ చేసి ఆడు ఒండా బాంబులు కట్టేసి ఎక్కడికో బిత్తాడికి వెళ్ళాడు పేలు చేసుకుంటాడు పేలు చేసుకుంటూ ఆడు చచ్చిపోతాడు ఆడితో పాటు కొద్దిగా మంది చచ్చిపోతాడు వేరే విషయం ముందు ఈడు పోతాడు సేమ్ జగన్ రెడ్డి కూడా ఈ కొడాలి గారిని ఒకని అంబటోడిని అమర్నాథ్ గారిని రోజాని పేరినాని ఇలాంటి వాళ్ళందరినీ ఇతర పార్టీల్ని విపరీతంగా బూతులు తిట్టించడం ద్వారా వాళ్ళని మానవ బాంబులుగా ఉపయోగించడండి మీకు ఎగ్జాంపుల్ చూడండి కోటరేట్ శ్రీధర్ రెడ్డి గారు ఎప్పుడేమన్నా తిట్టలే కాబట్టి ఆయన పార్టీ మారిన వెంటనే వేరే పార్టీ ఆయనకి రెడ్ వేసి ఆహ్వానం తెలియజేశారు తెలుగుదేశం పార్టీ నుంచి బాలశౌరి గారు ఆయన కూడా ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ తిట్టలే కాబట్టి ఆయన పార్టీ మారాలనుకున్నప్పుడు ఆయనకు కూడా జనసేన పార్టీ రెడ్ కార్పెట్ ఇది వెల్కమ్ చెప్పింది లావు శ్రీనివాసులు గారు కానీ లేదా కోటరేట్ శ్రీధర్ రెడ్డి గారు చెప్పేశాను కదా ఆల్రెడీ మేకపాటి రెడ్డి గారు ఆన రామనారాయణ నారాయణ రెడ్డి గారు కొలుసు పార్సారథి గారు ఎవరైతే మా మ్యా శ్రీదేవి గారు శ్రీదేవి గారు ఇలా ఇతర పార్టీల్ని ఘోరంగా తిట్టాలి ప్రతి ఒక్కరూ ఈ రోజున ఆ పార్టీ నచ్చలేదు బయటకు వచ్చారు వేరే పార్టీలో నాయకులుగా చలామణి అవుతారు కొనాలని కానీ బయట రమ్మనండి అసలు ఏ పార్టీ తీసుకుంటా చూద్దాం అంబటి రాంబాబు బయట రమ్మనండి తెలుగుదేశం కానీ జనసేన కానీ తీసుకుంటుందేమో రోజే రమ్మనండి బయటికి అయిపోయింది వాళ్ళ అలా అలా లైఫ్ అది చాప్టర్ క్లోజ్ చేసాడు జగన్ ఉంటే జగన్ కాలుదేరి పడాలి పడి ఉండాలి అతను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి లేదా మూసుకుండి వేరే పార్టీకి వెళ్ళే ఆప్షన్ లేకుండా మొత్తం కొలాబ్ చేసి పడితే వాళ్ళందరినీ అయినప్పటికీ ఇంకా బుద్ధి ఇప్పుడు కొత్తగా వస్తున్నారు వైసీపీలోకి పాతండి ఆల్రెడీ ఏ కారణం లేకుండా దొబ్బేమన్నాడు ఇప్పుడు కొత్త నిన్ను పెట్టుకున్నాడు రేపు వచ్చేసరికి మళ్ళీ నిన్ను దొబ్బేమంటాడు కదా ఆ మాత్రం కామన్ లేదా అరే నా ముందు ఎందుకు తీస్తారండి ఏ తప్పు చేయలేదు కదా ఆ ఊరికే తీస్తారు ఇప్పుడు నేను వస్తే నన్ను కూడా లేని గ్యారెంటీ ఏంటి అని మినిమం ఆలోచన లేదా సిద్ధం అట ఎక్కడన్నా చూడండి జగన్ తప్పిం కూడా ఉన్నాడు జగన్ రెడ్డి తనకు తానే రాజులో ఊహించేసుకుంటున్నాడు నేనే ఏదైనా సరే నన్ను చూసే ఓటు వేయండి నేను కుక్కనిలబడతాను కుక్క ఓటు వేసేయండి నేను నక్క నిలబడతాను నక్కకి వేసేయండి నేను పందిని నిలబడతాను పందికి వేసేయండి అంటున్నాడు మరి అలాగే ఏత్తారా ఓట్లు ఈ రాష్ట్రంలో ప్రజలు నేను ముప్పై రూపాయలు ఎత్తా అతను ముప్పై రూపాయలు ఎత్తడేటండి కుక్కని పెట్టినా నక్కను పెట్టినా పందిని పెట్టినా గాడిదని పెట్టినా మీరు ఓట్లు వేసి గెలిపించాలట మరి అలాంటి జంతువులు ఈ రాష్ట్రంలో ఉంటే ఖచ్చితంగా జగన్ రెడ్డి వాళ్ళు సేమ్ అయిపోతాడు అలాంటి జంతువులు ఉండాలి మరి అలాంటి జంతువులు ఉన్నారా ఈ రాష్ట్రంలో లేదా పౌరుషం కలిగిన ఆవంత్రులు ఉన్నారా అనేది తెలియాలంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కాగా నేను షూర్ చెప్తున్నాను ఇక్కడ తెలుగుదేశం జనసేన జెండా ఎక్కడ పోతుంది వీళ్ళకి ఇక మనుగడ లేక బీజేపీలో జాయిన్ అయిపోయే ప్రయత్నాలు ఎప్పటి నుంచే మొదలెట్టారు ఇది పక్కా ఎందుకంటే ఏదో పార్టీలో కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీలో లేకపోతే వీళ్ళకి జైల్లోనే ఉండాలి వాళ్ళు చేసిన నేరాల ఘోరాలు అంత ఘోరంగా ఉంటాయి అదే పరిస్థితి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఒక లైకో కామెంటో షేర్ చేసి ఈ వాస్తవాలు అందరికీ తీసుకెళ్లే ప్రయత్నం చేయండి థ్యాంక్ యూ సో మచ్ జై భీమ్ జై భారత్ జై జై మహాసే జై తెలుగుదేశం జై చంద్రబాబు జై జై లోకేష్